హాయ్ ఫ్రెండ్స్, welcome to మన Ratnam Competitive ఛానల్. ఫ్రెండ్స్, చాలా జాగ్రత్తగా మీరు ఈ విషయాలనన్నీ పూర్తిగా మీరు అర్థం చేసుకోండి. ఎందుకనంటే చదివే అభ్యర్థులు ఉన్నారు. సో కొంతమంది చదవగలిగినటువంటి అభ్యర్థులకి అన్ని విషయాలు కూడా చక్కగా తెలుస్తాయి. టీచర్స్ బదిలీ చట్టానికి బ్రేకు, DSC వాయిదాకు అవకాశం ఎక్కువగా ఉంది. టీచర్స్ బదిలీ చట్టం జూలై ముప్పై ఒకటి వరకు ఏం చేశారు, ఇక్కడ వాయిదా పడింది. అంటే ఇక్కడ పూర్తిగా వివరాలు రావాల్సి ఉంది. కోర్టు ఏం చేసిందంటే నోటీస్ స్టే అంటాం, ఆల్మోస్ట్ ఇది స్టే అని అర్థం. ఓకే, సో ప్రస్తుతానికి మనకి వేసవికాలం సెలవులు ఉండడంతో జూలై ముప్పై ఒకటి వరకునండి, జూలై ముప్పై ఒకటి వరకు. సో ఈ విషయాన్ని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ప్రభుత్వానికి ఉన్నటువంటి ఆప్షన్ ఏంటి, సో స్టే ఇచ్చింది కాబట్టి స్టేకి ఇచ్చినటువంటి ఆ పరిస్థితుల్లో చాలామంది అభ్యర్థులు ఇక్కడ ఈ విషయాన్ని తెలుసుకోవాలి. నాకైతే కనుక కొంత సమాచారం అయితే కనుక రావడం జరిగింది. అంటే ఇక్కడ చూడండి, విజువల్ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ వారు teachers transfers act two thousand twenty ఫైవ్లో రూల్స్ ఐదు పది పదకొండులోని విజువల్ ఛాలెంజ్డ్ సంబంధించిన అంశాలపై ఇక్కడ టీచర్స్కు ట్రాన్స్ఫర్స్ నుండి ఇక్కడ ఎక్స్పెక్టేషన్స్ కోరుతూ వేసినటువంటి petition triple one seven two by two thousand twenty five casual list ప్రకారం ఇక్కడ మనకు అర్థం కావాల్సింది ఏంటంటే చీఫ్ జస్టిస్ గారు అరవై ఏడో ఐటెంగా విచారణకు వచ్చుచున్నది. కాబట్టి ఇందులో ఉన్నటువంటి కొన్ని కొన్నినండి, అంటే అన్ని విషయాలు సార్ ఇక్కడ DSC అభ్యర్థులకు ఉన్నటువంటి ప్రధానమైన డౌట్ ఏంటంటే అసలు దానికి దీనికి సంబంధం ఏంటి సార్ అని. మీ అందరికి ఇప్పుడు ఒక షాక్ ఏంటంటే జూలై జూన్ ఆరు నుంచి జూలై ఆరు వరకు కదా. సో వాస్తవంగా ఈ బదిలీ చట్టం ప్రకారం ఈ మే నెల చివరి నాటికి మే నెల చివరి నాటికి ఏమవ్వాలి, మొత్తం కంప్లీట్ అయిపోవాలి. అంటే టీచర్లు బదిలీలు అందరూ అయిపోవాలి. ఇప్పుడు ఇక్కడ సో విజువల్గా ఉన్నటువంటి సో వీరికి మాత్రమే ఆపేశారా, సో వీరికి మాత్రమే ఆపేశారా, లేదు మొత్తం చట్టం అందరికీ వర్తింపజేస్తుందా అంటే మనకి కొన్ని ఈ చట్టంలో చాలామంది అభ్యర్థులకి తెలుసుకోవాలి, చట్టం విలువలు తెలియాలి. అంటే ఏదో చూస్తున్నామంటే చూస్తున్నాం కాదు. సో ఇప్పుడు ఇచ్చినటువంటి నోటీసు స్టే అనేది చట్టం మొత్తానికి వర్తిస్తుందా, చట్టంలో ఉన్నటువంటి లేదు స్టే కోరుతూ వేసినటువంటి వారికి మాత్రమే వర్తిస్తుందా, సో అసలు నోటీసులు ఏముందో అన్నది ప్రధానం. సో మీకు కొంతమందికి అభ్యర్థులకి ఏంటంటే DSC నియామకాలు అనేది మీకు చాలా స్పష్టంగా కూడా చెప్పారు. ఎప్పుడు మనకి జూను జూలైలో జూలైలో కల్లా కొత్త వాళ్ళు వచ్చేస్తారని. కొత్త వాళ్ళు వస్తానికి అవకాశం ఉందా మిత్రులారా? ఇప్పుడు DSC వాయిదానికి అవకాశం ఉందా లేదా? సో మీరు ఇప్పటికీ ఇంకా అర్థం చేసుకోలేకపోతే మిమ్మల్ని ఎవడో కూడా బాగు చేయలేడండి నాకు తెలిసినంత వరకు. అర్థమైందా? సో అభ్యర్థులు కానీ ఈ DSC నోటిఫికేషన్ ఏమో కానీ, నిజం చెప్తున్నా, DSC నోటిఫికేషన్ మొదలు అన్ని న్యాయపరమైన సమస్యలు, న్యాయపరమైనటువంటి చిక్కులు, సో ఇది ఏం జరుగుతుంది, ఎలా జరుగుతుంది అన్నది నిజంగా ఒక ప్రశ్నార్థకంగా మిగిలిపోయిందండి. మనం ఈ చట్టానికి సంబంధించి ఒక్కసారి మీరు దయచేసి గుర్తుపెట్టుకోండి. ఈ చట్టం చేశారు కానీ సో కోర్టులో ఎక్కడ మనకి శాసనసభలోను శాసన మండలిలో ఆమోదించారు. సో అందరూ ఆమోదించారు. కానీ ఉపాధ్యాయ సంఘాల్లో ఈ చట్టం మీద కొంత వ్యతిరేకత అయితే కనుక, అలాగే ఈ ఉపాధ్యాయ సంఘాల నుంచి కూడా వారు తీవ్రమైనటువంటి అభ్యంతరాలు కూడా చాలా సందర్భాల్లో వ్యక్తం చేశారు. సో అలాగే మిత్రులారా దయచేసి గుర్తుపెట్టుకోండి, ఇక్కడ పోస్టులకు సంబంధించినటువంటి ఆ డేటా కూడా ఉంది, అర్థమైందా? సో ఈ ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఇప్పటికీ మీకు అర్థం కాకపోతే, ఎందుకంటే ప్రభుత్వం ఎస్ ఇప్పుడు ఇంత న్యాయపరమైన చిక్కులు ఉన్నాయి, ఇంకా మరింత వచ్చే అవకాశం ఉందా? ఇటు DSC అభ్యర్థులకు అన్యాయం జరగకూడదు. ఆల్రెడీ వాళ్ళైతే రోడ్డు మీదకి వచ్చి సో ట్విట్టర్లో లోకేష్ గారికి దాదాపుగా తొంభై రోజులు పైగా మాకు కావాలని, ఇటు టెట్ అభ్యర్థులైతే టెట్ కావాలని ప్రతి ఒక్కరు అడుగుతూ ఉన్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఈ నిమిషంలోనైనా మన గౌరవ మంత్రివర్యులు గౌరవ మంత్రివర్యులు చాకచక్యంగా అభ్యర్థులకు, నేను ఈ విషయాల గురించి చెప్తేనేమో కొంతమందికి ఎలా ఉందంటే నెగిటివ్గా, మరి వీళ్ళు చదువుకున్న వాళ్ళ చదువు లేని వాళ్ళ, కనీసం బుర్ర అనేది ఉందా లేదా నాకు అర్థం కావట్లే. ఇంతకుముందు నేను ఒక వీడియో పెట్టాను, బాబు మీకు వస్తుంది అంటే కనుక ఏదో సరదాగా అనుకున్నారండి. ఎందుకంటే నేను ఈ విషయాల గురించి ముందుగానే అన్ని విషయాలు చక్కగా తెలుసుకున్న తర్వాత ప్రతిదీ కూడా చక్కగా మీకు అర్థమయ్యేటట్లుగా చెప్తున్నా. మిత్రులారు గుర్తుపెట్టుకోండి, నేను ఎప్పుడు మిమ్మల్ని చదవద్దు అది చెప్పట్లే. కొంతమంది ఉంటారండి, ఏమంటే ఇది కొన్ని కోచింగ్ సెంటర్స్ వాళ్ళు, మిగతా ఆన్లైన్ వాళ్ళు నెగిటివ్ కామెంట్లు పెడుతున్నారు. వాళ్ళు పనికి మాలిన నెగిటివ్గా పెట్టే వాళ్ళందరూ వీళ్ళంతా వరస్ట్ అంటే నిజంగా వాళ్ళు నాకు తెలిసినంత వరకు విద్యను అభ్యసించినటువంటి వాళ్ళు కాదు. విద్య లేనివాడు వింత పశువు అని ఉంటుంది, అదేనా వింత పశువు. వీళ్ళ వింత పశువులు అంటే వింత పశువు అంటే ఏంటంటే అసలు నిజంగా పశువుల కంటే కూడా ఒక పేరు ఉంది, కానీ వాళ్ళు ఆ పశువుల పేర్లు చెప్పుకోవడానికి కూడా అంత దౌర్భాగ్యులు అనమాట వీళ్ళు, అదేనా? సో తెలుసుకోండి ఎంత జరుగుతుంది, అభ్యర్థులకు అన్యాయం ఎక్కడా జరగకూడదనే కదా మనం చెప్పేది. అటు DSC అభ్యర్థులకు అన్యాయం జరగకూడదు, వయోపరిమితి ఉంది వాళ్ళకి అన్యాయం జరగకూడదు, అందరికీ న్యాయం జరగాలని.
ఇక్కడ దయచేసి జాగ్రత్తగా మీరు వినండి. నాకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషను, జెడ్పీ మేనేజ్మెంట్లో వేకెంట్ సర్ప్లస్ ఎస్ఏ పోస్టులను నీడ్ ఉన్న ఎంపీ గవర్నమెంట్ మేనేజ్మెంట్ స్కూల్స్కు అడ్జస్ట్ చేస్తారు. ఇప్పుడు చాలామందికి బుర్ర ఎలగాలి, ఓకేనా? బుర్ర ఎలగాలి. ఏంటి, జెడ్పీ మేనేజ్మెంట్లో వేకెంట్ సర్ప్లస్ అంటే స్కూల్ అసిస్టెంట్లు స్కూల్ అసిస్టెంట్లు ఎక్కడైతే నీడ్ ఉన్నాయో అక్కడ మున్సిపల్కి కానీ మేనేజ్మెంట్ స్కూల్స్కి కానీ అడ్జస్ట్ చేస్తారు. అంటే సర్ప్లస్లు ఉన్నాయా లేదా? సర్ప్లస్లు ఉన్నాయి. ఈ ఈ చట్టంతో ఇంకా సర్ప్లస్లు ఉంటాయి. ఇంకా చూడండి, G O number one one seven ఉపసంహరణ తర్వాత జరుగుతున్న ఇక్కడ మనకి కొన్ని స్కూల్స్ ఉన్నాయి, వాటిల్లో కసరత్తు తుది దశకు వచ్చింది. అంటే ఇంకా G O number one one seven రద్దు చేయలేదండి, అర్థమైందా? దానికి ప్రత్యామ్నాయంగా తీసుకురావాలి అని చెప్తున్నారు, ఇంకా ఇది అవ్వలే. అలాగే సీనియారిటీ జాబితాలు ఇంకా కొన్ని జిల్లాలకి పూర్తి కాలేదు గతంలో. సో మనకి ఇక్కడ చూసుకుంటే ఏమండి, కొన్ని కొన్ని అంటే స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, హెచ్ఎంలు కావచ్చు, ఫైనలిస్ట్ జిల్లాలో విడుదలగుతుంది, ఇంకా అవ్వలే. మీకు అర్థమైంది, ఇది కూడా అవ్వలే. అలాగే గౌరవ హైకోర్టుకు మే పది నుండి జూన్ పదిహేను వరకు వేసవి సెలవులు, మధ్యకాలంలో బదిలీలు పదోన్నతులు పూర్తయ్యే విధంగా షెడ్యూల్ ఉండవచ్చును. సో టీచర్స్ ఇక్కడ transfers act two thousand twenty five gazette కాపీను లా డిపార్ట్మెంట్లో జీవో పదహారుతో గెజిట్లో ఉంచలేదు. మీరు చూడండి, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇది ఒక పెద్ద ట్విస్ట్ ఏంటంటే, ఎంతవరకు teachers transfers act two thousand twenty five gazette కాపీను లా డిపార్ట్మెంట్ జీవో పదహారుతో ఈ గెజిట్తో ఉంచలేదంట. ఎస్సీ వర్గీకరణ పదోన్నతులకు వర్తింపజేస్తూ జీవో రావాలి, ఇంకా అది రాలేదు. మీకు ఆ జీవో కూడా రాలేదు, అర్థమైందండి? ఇంకా ఆ జీవో కూడా రాలేదండి. చూసుకోండి మిత్రులారా, ఎన్ని ఎన్ని మనకి కంటి ముందు కనపడుతున్నాయంటే ఇప్పటికీ నీకు బుర్ర ఎలగకపోతే నువ్వు అసలు మారవు. చాలామందికి ఎలా ఉంటుందంటే ఆ ట్రాన్స్ఫర్ చట్టానికి ఈ DSCకి ప్రభావం ఏంటి, దానికి దీనికి ఏంటి, నీకు పోస్టులు ఎక్కడి నుంచి చెప్తారా, నీకు బుర్ర ఎలగాలి, అర్థమైందా? అందుకే చట్టం గురించి తెలుసుకుంటారు బాబు ముందే. సో ఎస్సీ వర్గీకరణ పదోన్నతులకు వర్తింపజేస్తూ జీవో రావాలి. పిహెచ్ వారికి, ఫిజికల్ హ్యాండిక్యాప్ పిహెచ్ వారికి పదోన్నతుల్లో horizontal reservation G O seventy seven ప్రకారం వర్తింప చేస్తారు. అర్థమైందా? సెవెంటీ సెవెన్ జీవో రావాలి. అలాగే స్కూల్ అసిస్టెంట్ల నుంచి హెచ్ఎంలకు, అలాగే లాంగ్వేజ్ పండితుల నుంచి స్కూల్ అసిస్టెంట్లకు క్యాడర్లు పదోన్నతులు జరగాలి. అర్థమైందా? సో ఇవంతా కూడా ప్రస్తుతానికైతే ఒక సవాలుతో కూడుకుందండి. ఇవన్నీ ప్రభుత్వానికి అతిపెద్ద సవాలు. ఇక్కడ ఎక్కడ కూడా ఈ బదిలీల విషయంలో వీటిల్లో ఎలాంటి అవకతవకలు కూడా జరగకూడదు.
సో అది ఇది అత్యంత పారదర్శకంగా జరగాలి. లేకపోతే ఈ చట్టం కానీ మళ్ళీ వీళ్ళందరూ ఎలా వెళ్తుంటే మళ్ళీ న్యాయపరంగానే కోర్టు చుట్టూ తిరగటం ఇవే జరుగుతుంది. ఈ మధ్యలో DSCకి ఎన్ని బ్రేకులు పడతాయో తెలియదు. నేను ఆల్రెడీ దీనికి సంబంధించింది DSC బ్రేకులకి సంబంధించి ముందు ఒకటి చెప్పాను. కొంతమంది నమ్మారు, కొంతమంది నమ్మలే. నమ్మినోడు బాగుపడతాడు, నమ్మనోడికి ఇంకెంతసేపు అదే. సో మీరు కోచింగ్ సెంటర్స్లో చుట్టూ తిరుగుతున్నారు కదా, కోచింగ్ సెంటర్స్లో ఆ యాప్లు ఈ యాప్లు, అబ్బో నేను మార్నింగ్ కూడా చెప్పానండి. ఇంకా మీరు ఆ విషయాలు అర్థం చేసుకోకపోతే కనుక మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు, అంతేనా? మిమ్మల్ని ఎవడో బాగు చేయలేడు. తెలుసుకోండి, ఎప్పుడు స్టూడెంట్ వైపు నిలబడి చెబుతా, అందరికీ న్యాయం జరగాలన్న ఉద్దేశంతోనండి.